Hi guys, welcome back to another video. So thumbnail చూసే ఉంటారు కదా, ఈ వీడియోలో మొత్తం పెళ్లి కూతురు ఫంక్షన్ అంతా ఎలా జరిగింది అనేది చూసేస్తున్నాం. సో ఆ రోజు డేట్ కరెక్ట్గా నవంబర్ ఫిఫ్త్. నవంబర్ ఫిఫ్త్ రోజు మేము ప్రీవియస్ డే కాబట్టి నవంబర్ సిక్స్త్ పెళ్లి కూతురుని చేసిన రోజు, ఫిఫ్త్ రోజే మేము మొత్తం డెకరేషన్ ఇంకా ఇంకా చాలా అరేంజ్మెంట్స్ చేయాల్సి ఉండింది. ఇది వియ్యపురాల వందనాలకి ఏదో మాలలు వేస్తారంట, వియ్యపురాల వందనాలు. సో ఇవన్నీ నాకు యాక్చువల్లీ ఫస్ట్ టైం ఇవన్నీ వందనాలకి యూస్ చేసేటువంటి మాలలంట. సో వియ్యపురాలు ఉంటారు కదా, సో వాళ్ళ సైడ్ వాళ్ళకి ఇలా just like a fun event కోసం ఇక్కడ కూర్చొని మేము ఈ చాక్లెట్స్ అన్నీ పిన్ చేస్తున్నాం. ఇంకా చాలా రకాల మాలలన్నీ మేము ఆల్రెడీ విజయవాడ నుంచి తెప్పించామన్నమాట. శ్రావ్య వాళ్ళ మమ్మీ వాళ్ళ ఉంటారు విజయవాడలో, సో వాళ్ళ దగ్గర నుంచి అన్నీ తీసుకున్నాము. సో అవి కూడా కొరియర్లో వస్తుంది. దాంతోపాటు ఈ చాక్లెట్స్ కూడా వేద్దామని చెప్పి ఈ చాక్లెట్స్ని ఇలా స్టేపుల్ చేసుకుంటున్నాము. అండ్ ఆల్సో స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా, నేను ఈ డిఐవై చేశాను అనమాట, బ్యాక్ డ్రాప్. సో బేగం బజార్ వెళ్ళాను, ఆ వీడియో కూడా కుదిరితే ఎడిట్ చేసి పెడతాను నెక్స్ట్ సిరీస్లో, లైక్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో. బేగం బజార్లో ఎలాంటి షాపింగ్ ప్లేస్కి వెళ్ళాము, మేము కొన్నాము, అవన్నీ కుదిరితే ఎడిట్ చేసి పెడతాను. I don't know ఆ కాంటెంట్, ఆ వీడియోస్ అన్నీ ఎక్కడ ఉందో, I need to gather. So yes, క్విక్గా బ్యాక్ డ్రాప్ డెకోర్ అంతా అయిపోయింది. ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులన్నీ సెగ్రిగేట్ చేసి పక్కన పెట్టుకొని కార్ కూడా మేమే డెకోర్ చేసామన్నమాట. అది మా కార్. సో సింపుల్గా కార్ డెకోర్ అయితే అలా అయిపోయింది. సో ఇదైతే నెక్స్ట్ డే, సో పెళ్లి కూతుర్ని చేసిన రోజు. సో ఆ రోజు మేము ఇలా అంతా సపరేట్గా పెట్టుకున్నాం, మైసూర్ రాళ్ళు అండ్ then హారతి పళ్ళెం అండ్ then పూజకి కావాల్సిన సామాన్లు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఈ పసుపు దంచేది, ఇసురాళ్ళు అవన్నీ మనం పెళ్ళి అయినాక కదిలించాలంట. అమ్మవారిని అక్కడ పూజ చేస్తారు, సో అమ్మవారిని కూడా మనం పెళ్ళి అయినాక కదిలించాలి, అందుకని ఒక సైడ్కి పెట్టుకున్నాం. సో ఊరికే తగలకుండా అవుతుంది అనేసి. అండ్ ఒక సైడు సైమల్టేనియస్గా ఏం జరుగుతుందంటే ఇంటి ముందు పందిరి వేస్తున్నారనమాట. సో అది అపార్ట్మెంట్ మేము ఉండేది హైదరాబాద్లో అపార్ట్మెంట్ అనమాట. పెళ్ళి హైదరాబాద్లో జరిగింది. So we had to travel from Bengaluru to Hyderabad. So ఒక fifteen days or ten days గుర్తులేదు సరిగ్గా, ముందే వచ్చాం. టూ వీక్స్ ముందైతే వచ్చేసామన్నమాట. వచ్చి అన్నీ అక్కడ షాపింగ్ అని ఇంకా చాలా ఉండింది అరేంజ్ చేసుకోవడం. ఆల్ టుగెదర్ న్యూ సిటీ అనమాట మాకు పెళ్ళి జరగడం అంతా. సో అందుకని చెప్పి ఇన్ ప్రయార్ అక్కడికి వచ్చి అన్నీ అరేంజ్ చేసుకున్నాము. సో ఇంక ఇక్కడ ఇక్కడే చాలామంది రిలేటివ్స్ కూడా ఉంటారనమాట అత్తయ్య వాళ్ళకి. సో వాళ్ళది బేసిక్గా తెలంగాణనే కాబట్టి, అండ్ then groom వాళ్ళది కూడా తెలంగాణనే. సో అందుకని చెప్పి ఇక్కడే చేసాం పెళ్ళి, it will be easier for everyone అనేసి హైదరాబాద్లోనే పెళ్ళి చేయడం అనేది జరిగింది. ఇది మా నాయనమ్మ వాళ్ళు అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అవుతారు. సో అలా నేను నాయనమ్మ అంటున్నాను. సో వాళ్ళ ఇంట్లో అయితే పెళ్లి జరిగింది. అండ్ the బ్రై బ్రైడ్కి కూడా ఆబ్వియస్లీ అమ్మమ్మనే. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇలా పందిరేసాక ఇక్కడ గుంజ నాటడం అంటారు, దీన్ని గుంజ పూజ అంటారు. సో నాకు తెలిసిన లాంగ్వేజ్లో అయితే దీన్ని గుంజ పూజ అంటారు అనమాట. ఇలా చేసి అన్నీ సవ్యంగా జరగాలి అని ఒక దండం పెట్టుకుంటున్నాం అంతే, హారతి ఇచ్చి అక్కడ. అండ్ then కొబ్బరికాయ కొడతాం. సో అన్నిటికన్నా పాజిటివ్ సైన్ ఏంటి అంటే ఆ రోజు అప్పుడు అక్కడ కొబ్బరికాయ కొట్టినప్పుడు మనకి పువ్వు వచ్చింది. సో కొబ్బరికాయ పువ్వు తెలిసే ఉంటుంది కదా, లోపల వైట్ కలర్గా ఒకటి వస్తుంది అనమాట కొబ్బరికాయ కొట్టాక పువ్వు. సో మేము నమ్మడం ఏంటంటే అలా కొబ్బరికాయ కొట్టాక పువ్వు వస్తే మన ప్రోగ్రామ్ అంతా కూడా బాగా జరుగుతుంది అని ఒక నమ్మకం, it's belief. So బేసిక్గా దాని సిగ్నిఫికెన్స్ అదనమాట, ఒక పువ్వు వస్తే బాగా జరుగుతుంది అనేసి. అండ్ నేనైతే నమ్ముతాను, కొంతమంది అయితే దాన్ని ఇదంతా మూఢనమ్మకం అని కొట్టిపారేయచ్చు, it's their own opinion. మాకైతే చాలా నమ్మకం ఉంది. అండ్ then అనుకున్నట్టే అంతా బాగా జరిగింది. సో ఇదైతే మేము హారతి చేసి పూజ అయితే స్టార్ట్ చేసి the main event అయితే స్టార్ట్ చేసేసాము. చాలామంది హెల్ప్ చేశారనమాట. ఇంకా హైదరాబాద్లో కూడా రిలేటివ్స్ అందరూ ఉన్నారు కదా, సో వాళ్ళందరినీ కూడా మేము ఈవెంట్కి ఇన్వైట్ చేసాము. సో అక్కడ వాళ్ళ మా రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి తలా ఒక చేయి వేశారనమాట. ఎందుకంటే ఇక్కడ మేము రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా ప్యాక్ చేయాల్సి ఉంది. సో అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం, సైమల్టేనియస్గా అన్ని పనులు చేసుకుంటున్నాం. And then next day wedding కావాల్సిన లగేజ్ అన్నీ కూడా ప్యాక్ చేసి అవన్నీ ట్రాలీలో ఎక్కించుకోవడం అవన్నీ కూడా జరిగిందనమాట. ఆ రోజు అన్ని పనులు అయితే సైమల్టేనియస్గా అందరం చేస్తూనే ఉన్నాము. And then yes, here comes the bride. So ఇక్కడ ఫస్ట్ నలుగు పెట్టి ఆ తర్వాత బట్టలు ఇస్తారు పెళ్లి కూతురికి, తోడు పెళ్లి కూతురికి అనమాట. సో ఆ ఈవెంట్ అయితే జరుగుతుంది ఇప్పుడు. ఫస్ట్ అయితే అందరం నలుగు పెట్టేస్తున్నాం. Let's go and watch that.
అండ్ యా సైమల్టేనియస్గా ఇంకోటి ఏం జరిగిందంటే నేను చెప్పడం మర్చిపోయా, అదే రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉండింది. సో వెడ్డింగ్ యానివర్సరీ రోజు మమ్మల్ని అక్కడ విష్ చేస్తున్నారు మా పెద్దనాన్న వాళ్ళు. యాక్చువల్లీ వెంకట్ లేడు ఆ రోజు, గ్రూమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట ఆ పెళ్లి కొడుకుని దగ్గరుండి తీసుకురావడానికి. సో అదన్నమాట ఆ బ్యాక్ స్టోరీ. అందుకే నేను ఒక్కదాన్నే అక్కడ బొకే తీసుకుంటున్నాను పెద్దనాన్న వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి నా కోసం బొకే తెచ్చారు విష్ చేయాలని చెప్పి. సో ఇదంతా ఏంటంటే ఇంకా బట్టలు పెట్టేశారనమాట పెళ్ళి పెళ్లి కూతురికి. సో బట్టలు పెట్టి కొత్త బట్టల్లో తొడుక్కొని వచ్చింది. సో ఆఫ్టర్ that ఇక్కడ మళ్ళీ అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. సో ఇంకా ఈ రోజు నుంచి ఇంకా అఫీషియల్గా పెళ్లి కూతురు అయినట్టు, అండ్ then ఇంకా ఆ పసుపు దంచడం అవన్నీ ఈరోజు చేస్తారు కాబట్టి ఇంకేంటంటే అఫీషియల్గా ఈ రోజే పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేయాలి అన్నట్టు ఒక చిన్న శాస్త్రం ఇది. అండ్ ఆ పసుపు దంచే ముందు ఒక చిన్న లక్ష్మీ పూజ అనుకుంటా చేశారు ఇక్కడ. సో అత్తయ్య మామయ్య కూడా అక్కడే ఉన్నారు. ఈ వీడియోలో ఎక్కడ స్టార్టింగ్లో ఒక చోట మాత్రం మా ఆయన కనిపిస్తాడు అంతే. సో మీ ఈ టైంలో అంతా లేడు యాక్చువల్లీ, తను అదే గ్రూమ్ సైడ్ వాళ్ళ ప్లేస్కి వెళ్ళాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. సో ఆ పూజ అంతా అయిపోయాక ఇలా ఇక్కడ మేము ఆ పసుపుని దంచుతున్నాం అనమాట. అందరూ ముత్తైదులంతా వచ్చి పసుపు దంచి ఇక్కడ పెసర్లు అవన్నీ ఉంటుంది కదా, దాన్ని ఇసుర్రాళ్ళు ఇసురుతారు. సో ఆ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాము. So once this is done ఇంకా ఇంకా అయిపోయింది అన్నట్టు ప్రోగ్రాము, ఇంకేం లేదు. సో జస్ట్ క్యాజువల్గా అందరూ ఉండేదే కదా, ఫోటోలు దిగడం అవి ఇవి చేసుకున్నాం. And after this it was followed by the lunch. So లంచ్లో అయితే అపార్ట్మెంట్ కింద పార్కింగ్ ఉంటుంది కదా, సో అక్కడే అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన క్రౌడ్ ఒక hundred people, hundred to one fifty వరకు అనుకుంటా. సో అందుకని చెప్పి క్యాటరింగ్ ఇచ్చాము. అండ్ then అపార్ట్మెంట్లో నాయనమ్మ వాళ్ళు తెలిసిన వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. So that's why we had to arrange the lunch downstairs. So these are all the varieties which we had arranged for lunch on that day. So ఇంకా కమింగ్ వీడియోస్లో పెళ్ళి అండ్ then haldi, sangeet అన్నీ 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 వస్తాయి. I will try to gather all the videos and make it a small glimpse. నా వీడియోస్లో ఇవన్నీ ఒక మెమొరీకి కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట యూట్యూబ్ ప్లాట్ఫామ్. సో ఇలా పబ్లిష్ చేయడం వల్ల మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే you know you guys know what to do. Please do support my channel, subscribe and also like, share and comment.
అందరి సపోర్ట్ నాకు చాలా important. So please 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 subscribe to my channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో. I will see you guys in the next video guys. Bye.